శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి ఒక విశ్లేషణ. మార్చి 29, 2025 తారీఖున షష్ఠ గ్రహ కూటమి ఏర్పడుతుంది. గురుగారు దీని గురించి చాలా చెప్తున్నారు. దీనివల్ల ఏమైనా అపార్థాలు జరుగుతాయా లేదా ప్రళయం జరుగుతుందా అని అందరూ నా దగ్గర ప్రశ్నిస్తున్నారు. ప్రళయం జరుగుతుందా కాదో తెలియదు, కానీ మీరు ప్రళయంలో పడకండి. ఫస్ట్ మీరు అన్నీ చూసి రకరకాల ప్రశ్నలతో మీరు సతమతమవుతున్నారు. అలా అవ్వకండి, రిలాక్స్గా ఉండండి. ఏమవుతుందో దీన్ని చాలా క్షుణ్ణంగా విశ్లేషించి నేను మీ ముందుకు వచ్చాను. గతంలో 2019 డిసెంబర్ 25వ తారీఖున షష్ఠ గ్రహ కూటమి ఏర్పడింది. ఆ తర్వాత కరోనా మహమ్మారి విజృంభించి విలయతాండవం చేసింది. ఇక ఇప్పుడు మళ్ళీ 2025 మార్చి 29వ తారీఖున షష్ఠ గ్రహ కూటమి ఏర్పడుతుంది. షష్ఠ గ్రహ కూటమి ఎఫెక్ట్ ఏమైనా ఉంటుందంటే ప్రళయం వస్తుంది అని అంటున్నారు. నమ్మకండి, అది అబద్ధం. ప్రళయం ఏం రాదు, ఇబ్బందులు వస్తూ ఉంటాయి. ఏమంటే జ్వరం వచ్చిందంటే పారాసెటమాల్ వేసుకొని శరీరం అంతా వీక్నెస్ కదా, అలా కొంచెం కొంచెం ఇబ్బందులు వస్తాయి, కానీ ప్రళయం అయితే రాదు. చాలామందికి ఒక అపోహ, HMPV virus విజృంభిస్తుందా? నో. ప్రభుత్వం చక్కటి దానికి కావాల్సినటువంటి ఏర్పాట్లన్నీ చేస్తున్నారు. అలాంటి ఏ భయం పెట్టుకోకండి. అయితే ఈసారి కూడా గతంలో షష్ఠ గ్రహ కూటమి ఏర్పడినప్పుడు కరోనా మహమ్మారి విజృంభించినట్టు ఈ HMPV virus విజృంభిస్తుందా అన్న ఆందోళన పలువురిలో వ్యక్తమవుతుంది. కాబట్టి ఈసారి ఏర్పడే షష్ఠ గ్రహ కూటమి అంత ప్రభావవంతమైన కూటమి కాదు అని విశ్లేషకులు, గురువులు అన్ని గ్రహాలను దృష్టిలో పెట్టుకొని చెప్పడం జరుగుతుంది. దీనివల్ల తీవ్ర పరిణామాలు ఎదుర్కొనే అవకాశం లేదని జ్యోతిష్శాస్త్ర నిపుణులు మల్టిపుల్, ఒకరు కాదండి అందరూ చెప్తున్నారు. 6 గ్రహాలు మీనరాశిలో సంచారం. గత ఏడాది అక్టోబర్ 23వ తారీఖున రాహు మీనరాశిలోకి ప్రవేశించి సంచారం చేస్తున్నాడు. జనవరి 28వ తారీఖున శుక్రుడు మీనరాశిలోకి ప్రవేశించాడు. ఇక ఫిబ్రవరి 28వ తారీఖున బుధుడు మీనరాశిలోకి పరిచవుతున్నాడు. మార్చి 15వ తారీఖున రవి మీనరాశిలోకి వస్తున్నాడు. మార్చి 28న చంద్రుడు మీనరాశిలోకి వస్తున్నాడు. మార్చి 20 తారీఖున శనిదేవుడు మీనరాశిలోకి సంచరిస్తున్నాడు. సో మీనరాశి వాళ్ళు కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఎక్కువ గ్రహమాలిక యోగం అంటారు. ఈ గ్రహాలంతా కూడా 1 by 1 ఇలా వేసి మాలలాగా ఏర్పడింది. గ్రహమాలిక యోగం అంటారు దీన్ని. 6 గ్రహాలు సంయోగంతో అమావాస్య నాడు షష్ఠ గ్రహ కూటమి. మీనరాశిలో రాహువు, బుధుడు, శుక్రుడు, సూర్యుడు, చంద్ర, శనులు ఉన్నారు. ఈ 6 గ్రహాలు సంయోగం చెందడం వల్ల షష్ఠ గ్రహ కూటమి ఏర్పడిందని దాని అర్థం. ఈ షష్ఠగ్రహ కూటమి ప్రభావం ద్వాదశ రాశుల వారిపై మే 31వ తేదీ వరకు ఖచ్చితంగా ఉంటుంది, అన్ని రంగాల వారికి. మార్చి 29వ తారీఖున ఏర్పడే షష్ఠ గ్రహ కూటమి కూడా అమావాస్యతో కూడుకున్న షష్ఠ గ్రహ కూటమి కావడం మరొక ప్రాధాన్యత సంతరించుకుంటుందని కూడా చెప్పవచ్చు. విధ్వంసాలు కలగవు కానీ మార్పులు ఉంటుంది.
ప్రతికూల ప్రభావాలు వస్తే జాగ్రత్త పడాలి. షష్ఠగ్రహ కూటమి ఏర్పడిన మీనరాశిలో గ్రహాల స్థానాల్ని బట్టి రాజకీయంగా కాస్త చిరు చిరు సంక్షోభాలు ఏర్పడే అవకాశాలు ఉన్నాయి. ఇతర రాశులతో ఆయా గ్రహాలు ఏ స్థానంలో ఉన్నాయో తెలుసుకోవచ్చు. దాన్ని బట్టి నెగిటివ్ ప్రభావం ఇచ్చే జాగ్రత్తల పరిహారాలు పాటిస్తే మంచిది. ప్రకృతి విలేపాలు చిన్నగా జరుగుతుంది. భారతదేశంలో అంతగా ప్రకృతి విలేపాలు ఉండకపోవచ్చు. ఎందుకంటే మీనరాశిలో షష్ఠగ్రహ కూటమి రావడం అనేది గ్రహమాలికా యోగం ద్వారా ఉన్నది కాబట్టి మన యొక్క భారతదేశంలో అంతగా ఉండకపోవచ్చు. విదేశాల్లో కాస్త జలప్రళయం, సునామీ, భూకంపం లాంటిది వస్తే రావచ్చు. ప్రకృతిలో వచ్చే వాటిని స్వీకరిస్తాం. Be strong. విజయోస్తు.